అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు వీడియో వచ్చేసి నేను నా పాత పట్టు చీరకి ఎలా new look ఇచ్చాను, అలాగే వార్డ్రోబ్లోకి Amazon నుంచి తెప్పించుకున్న organizers ఇవి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న శారీ అనమాట, కుప్పడం శారీ. ఇలా చెక్స్ వచ్చిందనమాట, బార్డర్ అంతా చెక్స్ వచ్చినాయి టూ కలర్స్ తోటి. ఇది లైట్ పింక్, డార్క్ పింక్, అలాగే డార్క్ గ్రీను, లైట్ గ్రీన్ అలా చెక్స్ వచ్చినాయి అనమాట. టెన్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. ఈ పళ్ళు కూడా అంతే అనమాట, సేమ్ చెక్సే వచ్చినాయి. ఇది శారీ మొత్తం చూస్తున్నారు కదా, మంచి పర్పుల్ కలరు. చూసారు, షైనింగ్ ఏమాత్రం తగ్గలేదనమాట టెన్ ఇయర్స్ అయినా కూడా. ఇక పైన అయితే ఇలాగా క్రీమ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది ఎక్కడ జరీ అనేది రాలేదనమాట శారీలో, మొత్తం ఇలాగే ఉంది థ్రెడ్ తోటి. అంటే మొత్తం ఇంకా ఎక్కడ జరీ బూటీస్ కానీ పళ్ళులో కానీ ఎక్కడా ఇవ్వలేదు. దీని బ్లౌజ్ ఇది అనమాట. ఇలాగే కుట్టించేసుకున్నాం, అంటే వర్క్ కానీ ఏమి చేయించుకోకుండా ఇలాగే వేసుకున్నాం అనమాట ఇట్లాగా. ఇంకా ఇప్పుడైతే ఇక అలా ప్లెయిన్గా కట్టి కట్టి బోర్ అనిపిస్తుంది కదా, ఇంకా దీనికైతే ఏదన్నా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇది ఇప్పుడైతే ప్రింట్ వేద్దామా, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదనమాట. ఇదిగోండి, అందుకే మీకు చూపిస్తున్నాను. ముందు ఇది ప్లెయిన్గా ఉన్నప్పుడు ఇలా ఉందనమాట. ఇంకా ఇప్పుడైతే నేను దీనికి ఏదో ఒకటి చేసి దీనికి కొత్త లుక్ తెప్పించాలి అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బోర్ కొట్టి అలాగే మనము వార్డ్రోబ్లో ఉంచేసుకోకుండా వీటికి కూడా ఏదైనా మనం కొత్తగా ట్రై చేసామనుకోండి, అప్పుడు మనకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా కట్టుకోవడానికి కూడా. అందుకని ఇప్పుడైతే ఇది మేకోవర్ చేయాలన్నమాట. ఇంకా ఇంకా ఇప్పుడైతే మేము Amazon నుంచి తెప్పించుకున్న wardrobe organizers అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ప్యాక్ ఆఫ్ ఫైవ్ వచ్చినాయి అండి. ఇవి పెద్ద సైజు బాగా, ఇవి చూసే చూస్తున్నారు కదా, కొంచెం పెద్ద సైజే తెప్పించుకున్నాం అంట. అంటే రెగ్యులర్గా వాడే వాటిని అన్నిటినీ దీంట్లో పెట్టుకోవచ్చు అనేసి ఇలా తెప్పించుకున్నాం అనమాట. ఇవైతే ఫైవ్ వచ్చినాయి. ఇదిగోండి, ఈ రెండు అయితే ఓపెన్ చేసాను చూడండి.
ఇక పెట్టి మీకు ఇలాగ చూ చూపిస్తాను చూడండి, పెట్టి చూపిస్తున్నాను. ఇవైతే ఇది మా అమ్మాయివి లాంగ్ ఫ్రాక్స్ అవి పెట్టానమాట. చూసారంటే ఇవి చాలా పట్టినాయి అనమాట. ఒక్కొక్క దాంట్లో లాంగ్ ఫ్రాక్స్ అంటే మీకు తెలుస్తుంది కదా, చాలా గేర్ ఉంటుంది, ఇది బాగా ఎక్కువ మడత వేసినా కూడా బాగా ఎత్తుగా వస్తాయి కదా. అయినా సరే అవి కూడా ఒక నైన్ అలా పట్టినాయి అనమాట అన్నీ బాగా. అంటే స్టోరేజ్కి బాగా యూజ్ అవుతుంది ఇవి. ఇవేంటంటే మనకి పైన అది కవర్ అది లేకుండా తెప్పించుకోవాలన్నమాట. అంటే రెగ్యులర్గా యూజ్ చేసే కాబట్టి అందుకని కవర్ ఏమి లేకుండా తెప్పించుకున్నామన్నమాట, ఈజీగా తీసుకోవడానికి వీలుంటుందని. మనం రెగ్యులర్గా వాడే అన్నీ కూడా ఇలా పెట్టుకున్నామంటే ఈజీగా రోజు వాటిని ఎత్తుక్కోకుండా చక్కగా దేనికి అది ఏవైనా సరే ఇవి ఫ్రాక్స్ అని పిల్లలు అలాగా వాడుతుంటారు కదండి, జీన్స్ ప్యాంట్స్ అని, వాటి మీద టీ షర్ట్స్, అలా ఏటికి అది మనం పెట్టేసుకున్నామంటే ఈజీగా పలానాది ఇది పలానాది ఇది అనేసి మనకు గుర్తుంటుంది కదా. లేకపోతే ఒక స్టిక్కర్ అంటే ఇచ్చేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి ఇలా అయితే మేము ఆర్గనైజ్ చేసుకున్నాం అనమాట వీటిని. కానీ వీటిని ఆర్డర్ పెట్టేటప్పుడు అయితే మన అల్మారా సైజు అవి చూసుకొని ఆర్డర్ పెట్టాలన్నమాట. ఒక్కొక్కసారి హైట్ సరిపోకపోవచ్చు, అలాగే కొంచెం వెడల్పు ఉంటే అది సరిపోకపోవచ్చు కదా. అందుకని మనము సైజ్ అయితే తప్పనిసరిగా కొలుచుకొనే పెట్టాలన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే మేము బయట షాప్స్లో తీసుకున్నాం అనమాట ఈ organizers. ఈ మెటీరియల్ వచ్చేసి కొంచెం వేరుగా ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, వీటికి హ్యాండిల్స్ కానీ అలా కొంచెం ఇప్పుడు మీరు చూసిన మెటీరియల్ వేరు, ఇది వేరు అనమాట. ఇది కొంచెం థిక్గా క్లాత్ అది కొంచెం ఫైన్ మెటీరియల్ ఉందన్నమాట. ఇదిగోండి ఒక్కొక్క అల్మార్లు అయితే ఇలా రెండు పట్టినాయి అనమాట. అంటే మా అల్మారా సైజుకి ఇవి రెండు పట్టినాయి అనమాట. చక్కగా వీటిల్లో మనము రెగ్యులర్గా వాడే అన్నిటినీ ఇలా పెట్టేసుకున్నామంటే వెతుక్కునే పని లేకుండా ఈజీగా మన పని కూడా సులువైపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాం. మనం చిన్న చిన్న పర్సెస్ కానీ అవి కూడా ఉంటాయి కదా, ఏమైనా ఫైల్స్ అలాంటివి అలాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట వీటిలో. ఇంక ఇదైతే ఈ organizers. ఇక ఇప్పుడు ఈ శారీ సంగతికి వస్తే ఇక దీన్నైతే ఇక నేను ఆలోచించి, శారీ కూడా బాగుంది కాబట్టి క్లాత్ ఏమవలేదు, అందుకని మగ్గం వర్కే బెటర్ ఏమో అనిపించింది నాకు. ఇంకా ప్రింట్ కానీ ఏమి వేయించకుండా మగ్గం వర్క్ అయితే కొంచెం నీట్గా క్లాస్గా ఉంటుందని ఇక మగ్గం వర్క్ వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఇక బార్డర్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా బార్డర్ మీద ఇలాగా క్రీపర్ లాగా వేయించుకున్నాను అనమాట. చెప్పి ఇలా కావాలని వాళ్ళకి చెప్పి వేయించుకున్నాను అనమాట. ఇలా బార్డరు ఇలా కుందన్స్ తోటి చేయించుకున్నాను వర్క్ అయితే. ఇక ఒక పింక్ మధ్యలో గ్రీన్ వచ్చిన బోట్ మోటివ్స్ ఒకటి, అలాగే గ్రీను మధ్యలో పింక్ వచ్చిన మోటివ్ ఒకటి అయితే వేసారు. దాని చుట్టూ ఏమో జరీ థ్రెడ్తో వేయించుకున్నాను అనమాట. అంటే జర్దోజీ కాకుండా ఇలా వేయించుకున్నాను అనమాట, స్ప్రింగ్స్ కాకుండా జరీ దారంతో వేశారనమాట. ఇక బార్డర్లో అయితే ఏమి వేయించుకోలేదు, ఇలా పైన అయితేనే బాగుంటుంది అనిపించింది నాకైతే. ఇక పళ్ళు కూడా ఏమి వేయించలేదనమాట, పళ్ళును కూడా అలాగే వదిలేసాము. ఇక పైన చూసారా ఇలా ఆఫ్ వైట్ బార్డర్ వచ్చింది కదా, దానికి ఇట్లా పైన వైపు వేయించుకున్నాను అనమాట. ఎందుకంటే మన స్టెప్పులు పెట్టినప్పుడు కూడా పైన వైపు బాగా నీట్గా కనిపిస్తుంది కాబట్టి ఇలాగా ఆ క్రీపర్ని ఇలా వేయించేసుకున్నాం అనమాట. పైన మంచి కుందన్స్ తోటి ఇలాగా జరీ థ్రెడ్ తోటి వేశారనమాట అవుట్లైను. ఇక ఇప్పుడైతే నేను ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో నేను పెట్టి చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఇలా ఉందన్నమాట ఆల్ ఓవర్ అంతా. బూటీస్ కూడా అక్కడక్కడ వేయించుకున్నాను అనమాట. మరీ నిండుగా కాకుండా అక్కడక్కడ పింక్ గ్రీను అలా కనిపిస్తూ ఉంటాయి కదా షైన్ అవుతా కుందన్స్. ఇంక ఇలాగా మనకి ఏదైనా పాత పట్టు చీరలు కొంచెం ఎక్కువ రోజులు వాడుకోగలము అనుకున్నప్పుడు ఇలాంటి వర్కులు చేయించుకుంటే మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటాయి. మనకు కూడా వాటిని అలాగే ఉంచేసామని ఫీల్ అవ్వకుండా చక్కగా మనము వాటికి కొత్త లుక్ ఇచ్చామని సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఇదండి చూశారు కదా వీడియో. ఇది wardrobe organizers. అలాగే నేను నా పా పాత పట్టు చీరని ఎలాగా కొత్తగా మార్చుకున్నాను అనేది మీరు చూశారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Have a nice day.